తెలంగాణ రాష్ట్రంలోని ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం శ్రీ ఏడుపాయల వనదుర్గా భవానీ మాత గర్భాలయంలోకి వరద నీరు చేరుకుంటుంది. అమ్మవారి పాదాలు తాకుతూ మంజీరా నది ప్రవహిస్తుంది. శనివారం నాడు సింగూరు నుంచి 10,000 క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేయడంతో ఏడవ రోజు మెదక్ జిల్లా పాపన్నపేట మండలం నాగసన్పల్లి గ్రామ శివారులో స్వయంభుగా వెలిసిన వనదుర్గా భవానీ మాత జల దిగ్బంధంలో కొనసాగుతుంది. వనదుర్గా భవానీ మాత ఉత్సవ విగ్రహాన్ని ఆలయ అధికారులు రాజగోపురంలో ఉంచి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. దుర్గామాత దర్శనానికి వచ్చిన భక్తులు రాజగోపురంలో అమ్మవారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకొని వెళ్తున్నారు. పాపన్నపేట ఎస్ఐ శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. వరద ప్రవాహం దిక్కు భక్తులు వెళ్లకుండా బారికేడ్లను నిర్మించారు. ఆలయ పూజారి శంకర శర్మ ఆధ్వర్యంలో శనివారం ఉదయం 8 గంటలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు.
మంగళకర్పూరానంద నీరాంజన దీపం శుద్ధాచమనీయం జలాభిషేకం నమస్కరోమి. వనదుర్గా భవాని మాతా కీ జై. గంగా భవాని మాతా.